నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం నందు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాలలో పలు సేవా కార్యక్రమాలు జనసేన పిఓసి కొట్టె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా ఉదయగిరి పట్టణం నందు సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ రవీంద్రనాథ్ డాక్టర్ ఠాగూర్ డాక్టర్ ప్రశాంత్ చేతుల మీదుగా పేషెంట్లకు బెడ్షీట్లు బ్రెడ్ పంపిణీ చేశారు సీతాపురం మండలం నందు మహిళలకు ఆర్థిక సహాయం దత్తలూరు హైవే వద్ద ప్రయాణికుల కొరకు బల్లలు మరికుంటపాడులో స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు మిఠాయి పంపిణీ వింజమూరులో మొక్కల పంపిణీ జలదంకిలో అన్నదాన కార్యక్రమం కలిగిరిలో రక్తదాన శిబిరం కొండాపురం నందు కేక్ కట్ చేసి బాణసంచ పేలుల నడుమ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు నిర్వహించారు ఈ కార్యక్రమాలలో మూడింట్లో స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి ప్రజలకు సేవ చేయాలని ఆకాంక్షించారు ఎమ్మెల్యే కాకేర్ల సురేష్ మాట్లాడుతూ పంచాయతీ రాజ్ శాఖ నందు విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకువస్తున్న పవన్ కళ్యాణ్ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారని కొనియాడారు ఈ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గ కూటమి భాగ్యస్వామ్య తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులు ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల జన సైనికులు వీర మహిళలు కార్యకర్తలు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాము వారు ఇలాగే ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆయుర ఆరోగ్యాలతో ప్రజాసేవలో అలాగే సినిమా హీరోగా కూడా ఇంకా ఎన్నో విజయాలు అందుకోవాలని ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం ఇక్కడ ఈ కార్యక్రమం మన జనసేన ఇన్ఛార్జి పుట్ట వెంకటేశ్వర గారి నాయకత్వంలో అలాగే మన జనసేన అందరూ కూడా ఉత్తర అందరూ కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది మన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు జనసేన కార్యకర్తల మధ్య మనం ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఉన్నాము వారు చేసే కార్యక్రమాలు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా మన గవర్నమెంట్ ఫామ్ అయినప్పటి నుంచి కూడా ప్రతిరోజు అలు పెరగకుండా ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నారు ఈరోజు మా జనసేన అధినేత శ్రీ కుడిద పవన్ కళ్యాణ్ గారు డిస్ట్యూటీ శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల్లో పలు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది దానిలో భాగంగా ఈరోజు పొత్తులూరు హైవే పరిసర ప్రాంతాల హైవే రోడ్డుకి ఆనుకొని ప్రయాణికులకు ఇబ్బందికరంగా ఉన్న ఏరియాలో బల్లలు కూర్చొని ప్రయాణికులు కూర్చునేందుకు వీలుగా బల్లలని పది బల్లలను ఏర్పాటు చేసేందుకు జనసేన మండల శాఖ వారి ద్వారా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా విద్యావంతుడు యువకుడు మా ఎమ్మెల్యే కాకల సురేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జనసేన వచ్చిన జనసేన మండల నాయకులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మా జనసేన అధినేత శ్రీ కునిదల పవన్ కళ్యాణ్ గారు పేదల కోసం అహర్ ప్రజల కోసం ఆయన అహర్నిశలు కృషి చేస్తున్నారు ఆయన ఇటువంటి కార్యక్రమాలు ప్రజాదరణ పొందే కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేయాలని చెప్పాలని లాస్ట్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఏ విధంగా సాధించారో అలాగే ముందు ముందు రోజుల్లో కూడా ఈ ఈ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన బాటలో నడిచేందుకు ఎప్పుడు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం జై జనసేన జై పవన్ కళ్యాణ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ చేయండి